ఆవిడకున్న గ్రూప్ ఫ్రెండ్లు చాలలేదా, మళ్ళీ కొత్త ఫ్రెండ్షిప్ మీతో?
నేను అట్లా పెడితే ఆమె వేరే నీ పేరు చెప్పండి ముందు అని అన్నది. అయితే నేను వేరే పేరు చెప్పాను, విఘ్నేశ్వర్ అని పెట్టి వాళ్ళ పేరు చెప్తే ఏం చేస్తావు నువ్వు అది అడిగితే నేను గొంతు దాని మెసేజ్ పెట్టాను మేడం, చాటింగ్లో మెసేజ్ పెట్టాను నేను.
మీ గొంతు గుర్తుపట్టలేదా?
నాకు ఎక్కువ వాడదు, నేను నా పనిలో నేను బిజీగా ఉంటా, పిల్లలు నా ఫ్యామిలీ బాగుండాలని ఎక్కువ కోరుకుంటా. ఇవన్నీ వాడి టైం వేస్ట్ ఎందుకు చేస్తావు?
సరే, ఆ చాటింగ్లో ఎక్కడి వరకు వెళ్ళింది? మీరు మీరు వేసిన వల్ల ఎక్కడి వరకు వెళ్ళింది?
ఆమె కలుస్తాను అన్నది.
ఓ
కలుస్తానంటే నేను ఒకసారి ఇంట్లో వచ్చి ఒకసారి మెసేజ్ పెట్టాను. ఇంట్లోకి వచ్చి కూడా పక్క రూమ్లో ఉండి మెసేజ్ పెట్టాను, కలవాలి అని, నేను కలవాలనుకుంటున్నానంటే సరే నేను టైం చెప్తాను అన్నది. అయితే మళ్ళీ తర్వాత నేను రిటర్న్ మళ్ళీ మెసేజ్ పెట్టలేదు సార్, ఇంట్లో ఉన్నా కదా మళ్ళీ ఏమన్నా తెలిసిపోతుంది అన్నట్టు నన్ను రిటర్న్ మళ్ళీ మెసేజ్ పెట్టలేదు అట్లా.
సో కలవాలి అనేంత వరకు వెళ్ళిపోయింది కొత్త మనిషితో కూడా.
అవును సార్, ఇది కొద్దిగా నాకు కొద్దిగా న్యాయం చేయండి.
అంటే ఏంటి, ఆవిడ చేత చాటింగ్ అనేటటువంటి బలహీనతను తీసేయాలా?
అది తీసేయాలా.
అడిక్షన్
మా ఫ్యామిలీలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది, మనం కలిసి ఉండుట్లే కూడా.
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉన్నారా కలిసిలేదా?
ఇప్పుడు ఒక నెల తర్వాత వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది. ఇట్లా ఎందుకు చేస్తున్నావు అంటే, నువ్వేంది నాకు చెప్పేది, నాకు తెలియదా, నేను తక్కువ చదువుకున్నా కదా మేడం.
పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళిపోయిందా తను?
పిల్లలు తీసుకొని వెళ్ళిపోయింది మేడం. పిల్లల్ని తీసుకుంటే నేను బతకలేను, నీకు దండం పెడతానని బతిమలాడినా, అయినా వినకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ వన్ మంత్ తర్వాత వాళ్ళ అమ్మకి నా పేరు చెప్పి ఇట్లా చేస్తున్నాడు, నేను చెప్పినట్టు వినట్లేడు, నేను చెప్పినట్టు వినాలంటే ఇట్లా కట్టేసినట్టు చేసింది. నాకు చాలా బాధ ఉండి అసలు బతకాల చావాలన్నట్టు అట్లా అనిపించేసి మళ్ళీ బతిమలాడినా కానీ రాలేదు, ఒక నెల రాలేదు. పిల్లల చదువులు కూడా ఖరాబ్ అయినాయి.
ఎంతకాలం అయింది వెళ్ళి? వెళ్ళి ఎంతకాలం అయింది వాళ్ళ ఇంటికి?
నెల మేడం, నెల రోజు నేను నెల నెల నుంచి నెల పదిహేను రోజులు అక్కడే ఉంది, నన్ను వదిలేసి పిల్లల్ని తీసుకుని అటే ఉంది.
అదే సార్, ఎప్పుడు వెళ్ళిపోయింది? ఇప్పుడు మీ దగ్గర ఉందా? వెళ్ళిపోయి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది.
ఇప్పుడు వెళ్ళి మళ్ళా రమ్మంటే వచ్చింది.
వచ్చింది. వచ్చి
వచ్చి మళ్ళీ మంచిగా ఉండు అట్లా చెయ్యకు అంటే నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసు.
వచ్చి మళ్ళీ ఎంతకాలం ఉంది?
వచ్చి మళ్ళీ కంటిన్యూ ఉంది మేడం.
ఇప్పుడు ఉందిగా, ఇప్పుడు ఇంట్లోనే ఉంది మీ ఆవిడ.
ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది మేడం.
మరి మార్చుకో స్లోగా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు?
అది మీరు నాకు ఎంత చెప్పి వినట్లేదు కాబట్టి నా
అంటే ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చినా కూడా అదే పద్ధతి కంటిన్యూ అవుతుంది ఆవిడది.
అవును సార్, అందు అందుకే తీసుకొచ్చాను ఇక్కడికి.
మారలే. మరి ఎందుకు వెళ్ళింది వాళ్ళ అమ్మాయి ఇంటికి? మళ్ళీ మారేనని ఎందుకు వచ్చింది?
వాళ్ళు ఊర్లో వాళ్ళు తిడతారు కదా మేడం, సార్ ఫ్యామిలీ ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు.
కాపురం పోగొట్టుకోవడం ఎందుకు వెళ్ళి అని వచ్చేసింది. వచ్చి ఇక్కడ ఇట్లాగే కంటిన్యూ అవుతుందా గొడవలు అవన్నీ?
అవును,
ఇప్పుడన్నా పని బాగా చేస్తుందా? పని ఏం సరి చెయ్యట్లేదు ఇప్పటికీ చేస్తుంది,
పని ఇంట్లో పని బాగా చేస్తుంది మేడం, కానీ బయట నాకు తెలియకుండా తిరుగుతుంది.
బయటికి వెళ్తుంది. మీరేమనుకుంటున్నారు? ఓన్లీ ఫోన్లు మెసేజ్లేనా, అక్రమ సంబంధం కూడా ఉందనుకుంటున్నారు?
నేను అది డౌట్ అంటే ఇక్కడికి వచ్చాను మేడం. ఇది మరి కొద్దిగా నాకు ఇది చేస్తారని సాయం.
మీరు గట్టిగా అడిగితే ఆవిడ ఏం చెప్పట్లేదా?
నేను గట్టిగా అడగను మేడం, ఎందుకంటే పిల్లలు పిల్లలు అయినాక గట్టిగా అడిగి విడదీసుకోవడం ఫ్యామిలీ బాగుండదు కదా అని.
వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిపోద్ది గట్టిగా అడిగితే.
మీ ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయని తెలిసినా మీరు కంటిన్యూ అవుతారా ఇప్పుడు?
కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే విడిపోతే బాగుండదు కదా పిల్లలు అయినాక.
ఓ ఇప్పుడు ఆవిడ మార్చాలి మేము, అంతేనా?
ఆమెను మార్చాలి, పిల్లలు భవిష్యత్ ఖరాబ్ అవుతుందని అందుకోసం మీ దగ్గరికి వచ్చాను మేడం. నాకు న్యాయం చేయండి మేడం.
ముగ్గురు పిల్లల రమేష్ గారు?
ఇద్దరు సార్, ఒక పాప ఒక బాబు.
ఇద్దరు పిల్లలు, పాప బాబు. అయ్యో.
నాకు డౌట్ వచ్చి సార్, ఇంటికాడ సీక్రెట్ కెమెరా గుండిలా ఉంటుంది కదా సార్, అది హాల్లో పెట్టాను.
హాల్లో పెడితే నాకు తెలియకుండా మన వాటర్ బాయ్ వస్తాడు కదా మేడం సార్, వచ్చినప్పుడు ఆ వాటర్ బాయ్ని లాక్కున్నది హాల్లోంచి ఇంట్లోకి.
ఆ! ఇంట్లోకా?
ఆ వాటర్ బాయ్ని
ఇంట్లోకి లాక్కుందా? బెడ్‌రూమ్‌లోకి లాక్కుందా?
అది నేను హాల్లో పెట్టాను మేడం, బెడ్రూమ్కి తీసుకుని వాళ్ళు కనబడదు.
కనపడదా?
హాల్లో పెడితే మరి హాల్లో లేదు, మరి బెడ్రూమ్కి తీసుకుని నాకు తెలియదు మేడం. హాల్లోనే పెట్టా
అతను లాక్కుందా లేదంటే వాటర్ బాటిల్ మోస్తుందా అతనితో పాటు?
అని నేను అడిగాను, నువ్వు ఇట్లా ఎందుకు వేస్తున్నావు అంటే నేను ప్లంబర్ పని చేయించాను అని నాకు చెప్తుంది. నాకు చెప్తే ఈ వాటర్ బాయ్ నువ్వు ప్లంబర్ పని చేపించడం ఏంటి, వాడు వాటర్ బాయ్ అంటే వాటర్ వేసి వెళ్ళిపోతాడు, నువ్వు నాకెందుకు అబద్ధం ఆడుతున్నావు ప్లంబర్ పని చేస్తున్నాడని.
ఎంత ప్లంబింగ్ పని అయినా అలా అంత మర్యాదగా పట్టుకెళ్ళక్కర్లే కదా.
అదే తెలియక నేను సార్ ఇక్కడికి వచ్చాను, మీరు న్యాయం చేస్తారని.
ఇది జరిగి ఎంత కాలం అయింది?
ఇది ఒక one month one month forty days అవుతుంది మేడం. అయినా వాటర్ బాయ్ కదా వాడు వచ్చిపోయి ఉంటాడు అని అనుకున్నా. అని డౌట్ వచ్చి
సరే మీరేదైనా ఇంటి దగ్గర పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకోవాలి కదా! ఇక్కడ దాకా ఎందుకొచ్చారు?
పక్కింటి కాళ్ళకి చెప్తే సంసారం బాగున్నది, ఏడవద్దా మేడం
చుట్టాల దగ్గర పెట్టుకోవచ్చు కదా! ఆళ్ళ అమ్మా, నాన్న వీళ్ళకి అందరికీ తెలియాలి కదా! భాగోతం ఏంటి? ఇంట్లో ఏం గొడవ జరుగుతుందని. తెలియపోతే అట్లా ఎంతకాలం కప్పేసుకొని కూర్చుంటారు?
సంసారం బయట చెప్పలేం కదా మేడం. ఫ్యామిలీ బయట వాళ్ళ కాళ్ళకి చెప్తే నీ సంసారం నువ్వు చూసుకోరా, ఎవరికైనా మాకేం చెప్తున్నావు.
అహా! ఆళ్ళ అమ్మా, నాన్న, మీ అమ్మా, నాన్న వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా సార్.
మా అమ్మ నాన్న వాళ్ళు నన్ను పట్టించుకోరు మేడం ఎక్కువ, ఎందుకంటే మాకేం ఆస్తులు లేవు.
ఆ వాటర్ బాయ్ కథ కంక్లూడ్ చేయండి, ఏమైంది?
వాటర్ బాయ్ వచ్చినాక తర్వాత నేను అన్ని రోడ్డు మీద బయట అడిగాను, ఏందిరా మా ఇంట్లో వచ్చినావు నువ్వు అంటే, నాకేం తెలియదు నాకేం తెలియదు, మీ ఆవిడే చేయలాక్కుని తీసుకెళ్ళింది.
చేయి లాక్కుని ప్లంబింగ్ పని చేయించిందా?
అవును, అయితే అలా చెప్తుంది నాకు.
మీ ఆవిడతో మీ రిలేషన్ ఎలా ఉంటుందండి?
నాతో బాగుంటుంది మేడం. అప్పుడప్పుడు ఇది మొబైల్ తోటే కొద్దిగా డైవర్స్ అయిపోయింది, అంటే కొద్దిగా ఇది అయిపోయింది మన ఫ్యామిలీకి కొద్దిగా.
సారేం అడుగుతున్నారంటే, ఆ ప్లంబర్ మీకేం చెప్పాడు అని అడుగుతున్నారు.
ప్లంబర్ ఏమని చెప్పారంటే, నేను నాదేం తప్పు లేదు, మీ ఆవిడే లాగింది
ఆవిడ లాక్కుని వెళ్ళింది.
లాగి ఏం చేసిందంట?
చేయబట్టి. అదెంత ఏం అడగలే మేడం నేను.
మరేం అడిగావు?
అంటే ఎందుకు రా లాగింది చేయాలంటే, నేను ఊరికే నాకు భయమై వెళ్ళిపోయినాను, అట్లా లోపలికి వెళ్ళి బయటకే వెళ్ళిపోయినా అని చెప్పింది.
వెళ్ళిపోయాడా?
వెళ్ళి వెళ్ళిపోయాడు సార్.
వెళ్ళిపోయాడు.
ఎళ్ళిపోయింది వీడియోలో ఉంటది కదయ్యా! ఎళ్ళిపోయి
అందులో వీడియో ఉంది కానీ హాల్దే ఉంది మేడం, బెడ్రూమ్లో పెట్టలేదు నేను.
అవును. బయటికెళ్ళిపోయేది వెంటనే ఎళ్ళాడా? కాసేపు ఆగి వెళ్ళాడా అనేది వస్తది కదా!
పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల లోపు వెళ్ళిపోయాడు మేడం.
ఆ ఇరవై నిమిషాలు ఏం చేశాడంట?
అది అది
చెప్పడు.
నువ్వు కెమెరా పట్టుకుని వెళ్ళావు కానీ బెడ్రూమ్లోకి వెళ్ళలేదు కెమెరా పట్టుకుని.
చెప్పలేవాడు.
అది తేడా.
కెమెరా నేను బెడ్రూమ్లో పెట్టలేదు మేడం, నేను హాల్ని పెట్టా.
అదేలే, నువ్వు హాల్లో పెట్టు.
ఎవరే నాకు అన్ని అబద్ధాలు ఆడుతుంది ఇది, మరి దీనికి ఏం చేయాలని
వాళ్ళ కథ బెడ్రూమ్ వరకు వెళ్తుందని నీకు తెలియదు, లేదంటే అక్కడే పెట్టుండేవాడు, అంతే కదా.
అలానే చేస్తుంటాను. అది సార్ కొద్ది న్యాయం చేయండి సార్ నాకు.
ఏం కావాలి మీకు అంటే మీ ఆవిడని మార్చి మంచిగా ఉండమని చెప్పాలి అదే?
మా ఆవిడని మార్చాలి, ఆమెకు ఆమె దేనికి కనెక్ట్ అయింది అనేది దాన్ని మార్చాలి మేడం. నాకు ఇది ఒక న్యాయం చేస్తే జీవితంలో పిల్లల పిల్లలతో హ్యాపీగా బతకాలని కోరుకుంటున్నాను.
కరెక్టేనండి.
మీ ఆవిడ కూడా వచ్చింది, పిలుస్తాను ఒకసారి, ఏంటో మాట్లాడు. సుజాత గారు రండి.
నమస్తే నమస్తే, కూర్చోండి.
పద్ధతికి ప్రతిరూపంలో ఉన్నావు.
ఇక్కడ కూర్చోవచ్చుగా మీ ఆయన పక్కన.
వదిలే మేడం, ఇక్కడికి వచ్చాను.
ఇంట్లో కలిసే ఉన్నారా మీ ఇద్దరు? మీ మధ్య ఫిజికల్ రిలేషన్ బానే ఉందా?
తన నుంచి నాకే ప్రాబ్లం లేదు మేడం.
మీ నుంచి అతని ప్రాబ్లం.
అండ్ ఫో సోషల్ మీడియా ఎక్కువగా వాడతారంట, ఎక్కువ ఫోన్లోనే ఉంటారంట, ఎవరెవరితోనో చాటింగ్ చేస్తూ ఉంటారంట.
ఇంట్లో కూడా ఇలాగే కూర్చుంటారమ్మా వేరే వేరే సోఫాల్లో?
లేదు సార్, ఒక దగ్గరే ఉంటాం.
మరి ఎందుకు ఈ రోజు అంత మొహమాటం పడుతున్నా?
అతను చేసిన దానికే నేను ఇలా చేస్తున్నా మేడం.
ఓ, ఏం చేశాడు?
పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం. తొమ్మిది సంవత్సరాల కాడ నుంచి నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు మేడం.
అరే నువ్వు చేతిలోనే ప్రపంచం చూసేస్తున్నావుగా.
లేదు మేడం, అసలు
సోషల్ మీడియాలో చూసేస్తున్నావు కదమ్మా. ఒక్క ఫోన్ ఉంటే చాలు ప్రపంచం అంతా కనిపిస్తున్నట్టే.
ఈ ఫోన్ ఒకటే ఉంది మేడం. మామూలుగా ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా ఉంటా, అలాగే ముగ్గురు ఫ్రెండ్స్ అట్లా పరిచయం అయిపోయారు.
ఇన్స్టాగ్రామ్ ద్వారా?
అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయిలు మేడం.
అమ్మాయిలు పరిచయం కాలేదా?
లేదు మేడం.
ఏ అమ్మాయిలతో ఎందుకు పరిచయం చేసుకోవాలా?
అంత ఏం అనిపించలేదు మేడం వాళ్ళతో.
అబ్బాయిలతో అనిపించింది.
అయితే ఐదు సంవత్సరాల కాడ నుంచి బాగా ఏదో తెలియని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే వెళ్ళనీయకపోయేది.
ఏదో తెలియని లోట.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళనీయకపోయేది. గుడికి తీసుకెళ్తాను, గుడికి ఎందుకు ఇప్పుడు అని అనేటోడు. అటు ఎందుకంటే ఎందుకు ఇప్పుడు ఇంట్లో నీకు సరిపోవట్లేదా, టీవీ ఉంది, పిల్లలు ఉన్నారు, ఫోన్ ఉంది, అది చూసుకొని ఉండిపో అని అంటాడు.
చాలవా నీకు?
అతను ఎందుకు అంత భయపడేవాడు అనేది నీకు అర్థమైంది. ఆ భయాన్ని నువ్వు నిజం చేసాగా. ముగ్గురు
చాలా భయపెట్టించేటోడు మేడం. భయపెట్టించి కనీసం సరదాగా ఉండడానికి కూడా ట్రై చేసేటోడు కాదు. ఇంట్లో ఉండి వేరే వచ్చే ఆఫీస్ నుంచి వచ్చేసేటోడు, పడుకుండేటోడు. కనీసం ఒక మాట మంచి చెడ్డ అనేది ఏముండేది మేడం అసలు. ఇంకా నేనేంటంటే ఒంటరిగా ఎలా అంటే అసలు మెంటల్ గా ఫీల్ అయిపోయా, ఇలా చేస్తాడా.
నీకు అంత ఖాళీ ఎక్కడ ఉంటదమ్మా? జాబ్ చేసే వాళ్ళకన్నా లేడీస్ కొంత ఖాళీ ఉంటది, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అసలు ఖాళీ ఉండదు.
లేదు మేడం,
పొద్దున్న లేచిన కానీ టిఫిన్లు, వంటలు, డిన్నర్లు, మళ్ళీ సర్దుకోవడాలు, వాషింగ్, క్లీనింగ్ ఇవే సరిపోతాయి. ఈలో పిల్లలు వచ్చేస్తారు. అంత ఖాళీ ఎక్కడ ఉంటది నీకు?
తను ఒక్కసారైనా బయటికి తీసుకెళ్లి అటు ఇటు సరదా తీసుకెళ్తే నాకు ఎందుకు మేడం అంత?
నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్ తోనే ఉంటావు అంట, అతనితో పది నిమిషాలు కూడా మాట్లాడవంట.
అదిగా సార్,
నాలుగైదు సార్లు ఛార్జింగ్ పెడతావు అంట ఫోన్ ని.
తీసుకెళ్ళి పిల్లల్ని నేను బయటికి తీసుకెళ్ళాను అన్నా కూడా చాలా సార్లు తీసుకెళ్ళడు మేడం అసలు.
ఇప్పుడు మీకు మీ బాయ్ ఫ్రెండ్స్ తీసుకెళ్లారా బయటికి?
ఆ తను తీసుకెళ్తారు మేడం.
తన వాళ్ళ
వాళ్ళు తీసుకెళ్తారు మేడం.
నువ్వు వెళ్తావా వాళ్ళు తీసుకెళ్తారా?
వాళ్ళే తీసుకెళ్తారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.